మా కాలనీలో ఉండే ఆయన పేరు స్వామి కొడుకు, వాళ్ళ చిన్న కొడుకు మా బిడ్డను వేధిస్తారు బాగా. ఒక 6 నెలల కింద అయ్యింది. అయితే వాళ్ళ ఇంటికి పోయినాం. వాళ్ళ ఇంటికి పోయి వాళ్ళ అమ్మ నాన్నకు వాళ్ళందరూ కూర్చోబెట్టి చెప్పినాం వాళ్ళకి, ఇట్లా చేస్తుండు మీ కొడుకు, నన్ను చాలా ఇబ్బంది పెడుతున్నారు అని చెప్తే, సరే మేము మాట్లాడతాం, మీ దగ్గర రాకుండా మేము చూసుకుంటాం అని చెప్పి మాకు హామీ ఇచ్చారు. 6 నెలల తర్వాత మళ్ళీ మొన్న 24 తారీఖు ఏమైంది, ఇన్స్టాగ్రామ్ నుంచి వీడియో కాల్ చేయడం స్టార్ట్ చేసిండు. వీడియో కాల్ చేయడం స్టార్ట్ చేస్తే మళ్ళీ వాళ్ళ నాన్నకి ఏం చేసిన నేను, అవన్నీ స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ ద్వారా వాళ్ళ నాన్నకు పంపించిన. వాళ్ళ నాన్న నేను ఊర్లో ఉన్నా వచ్చి మాట్లాడతా అన్నాడు. 24 తారీఖు నుంచి మొదలు పెడితే నిన్న 4 తారీఖు వరకు కూడా ఏం మాట్లాడలే. ఏం మాట్లాడకపోగా వాడు మళ్ళీ నిన్న మెసేజ్ మా బాబాని మళ్ళీ అరెస్ట్ చేసుకుంటా వాడు మళ్ళీ ఇన్స్టాగ్రామ్ లో పెట్టిండు 4వ తారీఖు రోజు. 4వ తారీఖు రోజు పెడితే నేను ఏం చేసినా, వచ్చి డైరెక్ట్ వాళ్ళ నాన్నకి ఇంటిమేషన్ ఇచ్చిన. వాట్సాప్ లో మీద పెట్టిన ఫోటోలు కూడా పెట్టిన వాళ్ళ నాన్నకి. వాళ్ళ నాన్న రెస్పాన్స్ కాకపోయేసరికి నేను హయత్నగర్ పిఎస్కి వచ్చిన. హయత్నగర్ పిఎస్కి వచ్చేసి ఆ సార్ పేరు ఏందో ఐడియా లేదు, కంప్లైంట్ ఇచ్చిన. మా పాపని ఇట్లా అరెస్ట్ చేస్తున్నా చెప్పి మా చిన్న పాప మా పెద్ద పాపని తీసుకొని వచ్చి నేను స్టేషన్ లో కంప్లైంట్ చేయగానే ఆయన పట్టించుకోకపోగా వల్గర్గా మాట్లాడాడు. వల్గర్గా మాట్లాడి ఆ పేపర్లు నేను జిరాక్స్ తీసుకుంటా ఫోటో తీసుకుంటా అంటే కూడా ఫోటో కూడా ఇవ్వలే ఆయన నాకు. ఆయన చర్య తీసుకుంటే నా పాప బతికేది ఇవాళ. 15 ఏళ్ళ పాప నా పాప.
ఏం చదువుతున్నా?
పాప 9వ క్లాస్ అయిపోయింది.
వాడేం?
వాడు ఇంటర్ ఫస్ట్ ఇయర్ అయిపోయింది. మళ్ళీ వాడు పొరంబోకు తిరుగుతాడు, గంజాయి తాగుకుంటా పొరంబోకులు పెట్రోల్ మా కాలనీకి వచ్చి ఎంక్వైరీ చేసి అందరూ చెప్తారు, ఆ పెట్రోల్ తీసుకుంటా బ్యాటరీలు తీసుకుంటా.
పిఎస్కి వస్తే వీళ్ళు రెస్పాన్స్ లేదా?
రెస్పాన్స్ పట్టించుకోలేదు. నిన్న మొన్న మీకు ఎవరో అని మాట్లాడుతారు కానిస్టేబుల్, ఆయన పేరేందో నాకు తెలియదు. ఇంకా ఎస్ఐ అయితే డైరెక్ట్
పిఎస్ లో ఎటువంటి రెస్పాన్స్ అనేది లేదంట సార్.
అసలు ఆ పేపర్ ఇవ్వండి నాకు, నేను ఏసీపీ ఆఫీస్ కాడికి వెళ్తా అంటే పేపర్ కూడా నాకు ఇవ్వలేదు. నా పేరు కనిగర విజయ్.
అరే.
నేను కంప్లైంట్ పెట్టిపోయినా నాకు ఇంటిమేషన్ ఇచ్చారా? అలా.